అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మా ప్రియతమ నాయకులు, భావి భారత ప్రధాని, పేదల పెన్నిధి, అలుపెరగని పోరాటం చేస్తున్న శ్రీ Rahul Gandhi గారి 54వ జన్మదినాన్ని మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మా ప్రియతమ నాయకులు శ్రీ Rahul Gandhi గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు Rahul Gandhi గారి గురించి మాట్లాడాలంటే యావత్ భారతదేశమే కాదు, యావత్ ప్రపంచం కూడా ఈరోజు Rahul Gandhi గారి గురించి చర్చించుకుంటా ఉన్నారు. ఒక సామాన్య కార్యకర్తగా, ఒక సామాన్య వ్యక్తిగా అలుపెరగని పోరాటం చేస్తూ కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఎండకు, వానకు, చలికి తట్టుకొని 4000 కిలోమీటర్లు భారత్ జోడో యాత్ర చేసి ఈ భారతదేశంలో ఉన్న ప్రతి పేదవాడి గుండె తట్టుతూ అందరినీ కలుస్తూ అందరి సమస్యలు తెలుసుకొని భారతదేశం ఏకంగా ఉండాలి, భారతీయులమంతా ఒకతాటిపై ఉండాలని చెప్పేసి ముందుకు వెళ్ళిన మహానుభావుడు శ్రీ Rahul Gandhi గారు. ఈరోజు యావత్ భారతదేశ ప్రజలు ఈరోజు Rahul Gandhi గారిని చూసి హర్షిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మేమంతా ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఆయన పోరాట పటిమ, ఆయన చేస్తున్న పోరాటం, ఆయన ప్రజలకు చేస్తున్న సేవను మేమందరం కూడా కొనసాగించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా మా నాయకుడు Rahul Gandhi గారి నాయకత్వంలో మేమంతా కలిసికట్టుగా పనిచేసి ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని తప్పక అధికారంలోకి తీసుకొస్తాం. Rahul Gandhi గారిని ప్రధానిగా చేయడమే మా ధ్యేయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి శ్రీ భావి భారత ప్రధాని, మా ప్రియతమ నాయకులు, పేదల పెన్నిధి శ్రీ Rahul Gandhi గారికి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు. Thank you.
ఈరోజు భావి భారత ప్రధాని Rahul Gandhi గారి 54వ జన్మదిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ప్రతి ఒక్కరు మాలాంటి యువకులకు ఆదర్శ నాయకులు, దేశంలో ఉన్నటువంటి అవినీతిని అరికడుతూ 4000 కిలోమీటర్ల దూరంగా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కూడా పాదయాత్రతో కేంద్ర ప్రభుత్వం యొక్క అవినీతిని, అరాచక పాలనను, వారి యొక్క దురుద్దేశాన్ని ప్రతి ఒక్క పబ్లిక్కి, ప్రతి ఒక్క ప్రజలను ఇంటింటికి తట్టి అవగాహన కలిగించినటువంటి గొప్ప నాయకులు. దానిలో భాగంగానే ఈరోజు బీజేపీని వారి యొక్క మెజార్టీని తగ్గించడం జరిగింది. వాస్తవానికి చెప్పాలంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నైతికంగా మనం సెంట్రల్లో గవర్నమెంట్ ఫామ్ చేసినట్లే రాబోయే రోజుల్లో యువకులు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారని ఇదే మనకు సూచన. ఇప్పుడున్న పరిస్థితుల్లో దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉండాల్సిన అత్యవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల కోసం, దళిత, గిరిజన, బీసీ, మైనారిటీల కోసం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. ఎందుకంటే ఈరోజు దేశం పెట్టుబడిదారుల చేతిలో ఈరోజు తాకట్టు పెట్టడం జరిగింది. 14 సంవత్సరాల్లో రెండింతలు పెట్రోల్ రేటు కానీ, గ్యాస్ రేట్లు కానీ, నిత్యావసర సరుకుల రేట్లు కానీ పెంచి బీద బడుగు బలహీన ప్రజల యొక్క నడ్డి విరుస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని సాగనంపాలి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతుంది. Rahul Gandhi గారు ప్రధానమంత్రిగా కాబోతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పాలన కాంగ్రెస్ పార్టీ చాలా సుభిక్షంగా పాలిస్తుంది. పూర్వ వైభవం ఈరోజు మన రాష్ట్రానికి వచ్చింది. 6 గ్యారంటీలతో ప్రతి ఒక్క ఇంటికి లబ్ధి చేకూర్చే విధంగా గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే పాలన అందించిండ్రో ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద, ఈరోజు 10 ఏళ్ళ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎవరు కూడా బీద వాళ్ళకి ఇల్లు రాలేదు, పెన్షన్ రాలేదు, దళిత బంధుతో దోసుకున్నారు. అసలు అర్హులైనటువంటి వారికి ఎలాంటి స్కీములు అందలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇవన్నీ పథకాలు కూడా చెందుతాయని చెప్పి ఈ సందర్భంగా మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం మనం చూసినాం, ఓన్లీ గద్దర్ చెట్ల కోసమే పనిచేసింది. ఈ ప్రభుత్వం బీద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆల్రెడీ 2 పథకాలను మనం ఆల్రెడీ ప్రారంభించినాం. గ్యాస్ సిలిండర్ అయితేనేమి 500 సబ్సిడీ, దాంతోపాటు ఫ్రీ కరెంటు, దాంతోపాటు ఫ్రీ బస్సు మహిళలకు. ఈ విధంగా ఇలాంటి పథకాలు రాబోయే రోజుల్లో 4 ఏళ్ళలో ఇంకెన్ని పథకాలు ఇస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, జై హింద్, జై కాంగ్రెస్.